హాయ్, హలో, నమస్తే, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. sankranthi పండగ రోజు deapcleaning చేస్తున్నానండి. ఇదేనండి ఈరోజు వీడియో మాత్రం. నేను ఎలా శుభ్రం చేసుకున్నాను, ఇంట్లో ఎలా సర్దుకున్నాను అన్నీ చూపిస్తానండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా పనులు ఈరోజు మీకు చూపిస్తానండి. ఏమేమి చేసుకున్నానో అన్నీ పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా అందరూ ఆదరించండి మా వీడియోస్ని. ఇంక ముందుగా అయితే మార్నింగ్ లేవగానే వాకిలు ఊడ్చేసుకొని నీళ్ళు చల్లుకొని కొద్దిగా ఆరగానే ముగ్గేసుకున్నానండి. ఆడుకునే దుప్పట్లు నానబెట్టానండి. ఒక అరగంట సేపు బాగా నానాలనేసి అవి ముందుగా నానబెట్టాను. తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి కాఫీ తాగాను. కాఫీ తాగి గిన్నెలన్నీ తోమేసుకున్నానండి. అవి నైట్ గిన్నెలు తోమేసుకున్నాను. తోమేసుకునేసరికి అవి నానాయండి. నానంగానే దుప్పట్లన్నీ పిండేశాను. అవన్నీ పిండేసరికి నైన్ అయిందండి. ఎండ వచ్చేసింది. ఇక మిరపకాయలు అయినా ఎండ పోస్తే ఎండుతాయండి. ఈ రోజుకు మూడు రోజులండి ఎండ సరిగా లేక అస్సలు మిరపకాయలు ఎండట్లేదు. టూ డేస్ ఆయా కారం అయిపోయి కూడా బదులు తెచ్చి వండుతున్నాను. పల్లెటూర్లలో ఏది లేకున్నా పక్కింటికి వెళ్ళి బదులు తెచ్చుకుంటారు కదా, అట్లా నేను బదులు తెచ్చుకొని వండానండి. మూడు రోజుల నుంచి ఎండబెడుతున్నానండి. రెండు రోజులకే ఎండాలి, అసలు ఎండ సరిగా రాక అస్సలు ఎండలేదు. ఈరోజు మూడో రోజు అండి. మధ్యాహ్నం వెళ్ళి గిండి దగ్గర పెట్టేస్తాను. అప్పటిదాకా కొంచెం ఎండాలనేసి మిద్దె మీద ఊకానండి. కింద మొత్తం నీడ ఉంది, గోడల నీడ, చెట్ల నీడ వస్తుంది. ఏడ ఎండబోయనికి రాదండి. ఇంట్లోనేమో ginneluthomada, చెద్దర్లు పిండడం అలా చేస్తున్నాను కదా, నీడ మొత్తం ఉంటుంది. అసలు ఏడ ఎండనే ఎండవనేసి ఇక పైకొచ్చి అదంతా ఊడ్చానండి. పైన ఇసుక అంత గందరగోళంగా ఉందండి. ఒక మూలకే కొద్దిగా తేటగా ఉంది. ఆ మూల తేటగా ఊకేసి ఇంకో మిర్చి మాత్రం ఎండబోసానండి. అలాగే ఉప్పు కూడా మంచిగా ఎండాలి కదా, మూడు రోజుల నుంచి మిరపకాయలతో సహా ఉప్పును కూడా ఎండబెడుతున్నానండి. ఇక మిరపకాయలు ఎండబోసాక కిందికి వచ్చాను. కిందికి వచ్చి వంట రూమ్ గిన్నెలన్నీ బయట వేసుకున్నానండి. ముందుగా గిన్నెల స్టాండ్ తోమేసుకుంటే ఆరుతుంది, తోమేసిన గిన్నెలు పెట్టుకోవచ్చు కదా అనేసి గిన్నెల స్టాండు బయట వేసుకొని తోముతున్నానండి. ఎప్పుడు తోమినా ఈ గిన్నెల స్టాండు గీరకపోవడం, కుచ్చుకపోవడం అలా జరుగుతుందండి. ఈసారి అట్లా కాకుండా స్లోగా బాగా తోమానండి. ఒక్క కాటు కూడా పడలేదండి, గీరకపోలేదు. ఈరోజైతే కొంచెం స్లోగానే నిదానంగానే తోమేసుకున్నాను. గిన్నెల స్టాండ్ మాత్రం తోమేయడం అయిపోయింది, తీసి మంచిగా ఎండకు పెట్టుకున్నానండి. తర్వాత గిన్నెలండి, చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో. గిన్నెలు అయితే వామ్మో, అవి చూస్తే నాకైతే మస్తు భయం అనిపించింది. కానీ తోమేసుకుంటే ఇల్లు నీట్గా deapcleaning అయితేనే బాగుంటుంది కదా. మన తెలంగాణలో బాగా చేసుకునే పండగలు అంటే దసరా, అలాగే sankranthi. ఈ పండుగలకు అలాగే బోనాలకు ఇల్లు అయితే deapcleaning చేసుకుంటామండి. దీపావళి అనేది నోములు ఉన్న వాళ్ళే చేసుకుంటారు కదా, నోములు లేని వాళ్ళు చేసుకోరు ఆ పండగ.
అయితే చేసుకుంటారు, ఇల్లు నీట్గా చేసుకుంటారు, కానీ అంత deapcleaning చేయమండి. దీపావళికి, దసరాకు, sankranthiki deapcleaning చేస్తానండి నేను ఎప్పుడైనా. బోనాలకు కూడా చేస్తాము deapcleaning. ఇంకెప్పుడు అంత క్లీనింగ్ మూలకున్న గిన్నెతో సహా మాత్రం తోమము. ఈరోజు అటక మీద వేసిన గిన్నెల కంచెలు అన్నీ తోముకోవాలని అన్నీ బయట వేసుకున్నానండి. ఇంకా నాకు సామాను కొద్దిగానే ఉందండి, ఇంకా చాలా గిన్నెలు కొనుక్కోలేదు. ఎందుకులే నాకు ఒక్క బాబే కదా, మాకు జాలే మా ఇద్దరికి గిన్నెలు అనేసి నేను చాలా వరకు కొనలేదండి. ఉన్న గిన్నెలతోటే సర్దుకుంటున్నాను. కొన్నాక ఇంట్లోకి వెళ్ళాక గిన్నెలు మాత్రం కొనుక్కోవాలి. అప్పుడొకటి అప్పుడొకటి, ఒకసారి కాకుండా అప్పుడొకటి అప్పుడొకటి కొనుక్కోవాలండి. నాకు హాఫ్ కేజీ గిన్నె నుంచి ఐదు కేజీల గిన్నె వరకు సెట్ కొనుక్కోవాలని చాలా ఆశగా ఉంది. కానీ ఆ కల ఎప్పుడు నెరవేరుతుందో ఏమోనండి. అలాగే పెద్ద గ్యాస్ కూడా కొనుక్కోవాలి. ఇలాగే పండగలు వచ్చినప్పుడు పిండి వంటలు చేసుకోవడానికైనా, ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకోవడానికైనా ఇంకా పెద్ద గ్యాస్ ఉండాలి కదా. పెద్ద గ్యాస్ లేదండి, పెద్ద గ్యాస్ కొనుక్కోవాలి. అలాంటివన్నీ మనకు సొంత ఇల్లు ఉంటే ఎన్ని కొనుక్కో కొనుక్కున్నా పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటుంది. ఇలా ఇరుకిరికి ఇండ్లల్లో ఉండి అన్నీ కొనుక్కొని ఏడబెట్టాలో అర్థం కాక సతమతం అయిపోవాలి. అందుకే ఏ సామాను మాత్రం కొనుక్కోవట్లేదండి. సొంత ఇల్లు కట్టుకున్నాక అందులోకి వెళ్ళాల వెళ్ళాక మాత్రం కొన్ని కొన్ని గిన్నెలు అప్పుడొకటి అప్పుడొకటి తీసుకొని పెట్టుకోవాలి. బాబుకు గిన్నెలు ఉండాలి కదా, ఎంతైనా ఇద్దరం కదా అని కొన్ని గిన్నెలతోటి సర్దుకోవడం బాగుండదు. గిన్నెలు అయితే కొనుక్కోవాలి. మొత్తానికి గిన్నెలన్నీ తోమేసుకున్నానండి, ఒక్కొక్కటి కడుగుతూ పెట్టానండి. వామ్మో, ఈరోజు అయితే ఫుల్ ఉదయం నుంచి సాయంత్రం వరకు మొత్తం నీళ్ళల్లో నానుడే అయిందండి. బట్టలు పిండుడు, గిన్నెలు తోముడు, ఇండ్లు దులుపుడు మొత్తం నీళ్ళతోటే పని అయిపోయిందండి. ప్రతి ఒక్క మసిగుడ్డతో సహా అన్నీ పిండేసుకున్నానండి. తర్వాత ఇక గిన్నెలన్నీ తోముకున్నాక ఇల్లు దులుపుతున్నానండి. ఈ సజ్జలకు అనేది నాకు శారీతో ఒక అడ్డం కట్టుకోవాలని ఎంతో ఉంది, కానీ సజ్జకు ఆనుకొని సజ్జ దగ్గరికే ఫ్యాన్ రెక్క వస్తుందండి. అస్సలు ఏ క్లాత్ కట్టరాదు, దుమ్ము బాగా వస్తుందండి. బయట కిటికీ లేదు, కిటికీ లేక బస్తా కట్టినా కూడా బస్తా ఉంచక ఒక రెక్క తీసేసి, కోతి వచ్చినప్పుడు తీసేసి, మాకు గాలి రావాలి వెలుతురు రావాలని మేము బస్తా తీస్తూ ఉంటాము ఎప్పుడు. అది ఓపెన్ చేయడం వల్ల మా ఇంటికి దగ్గరలో రైస్ మిల్ ఉందండి. దానిలో ఉన్న చెత్త చెదారం దుమ్ము బాగా ఇంట్లోకి వచ్చి ఇక సజ్జ మీద చేరుతుందండి. మేము అన్ని డోర్స్ వేయం కదా, ఏమైనా పడుకునేటప్పుడే వేస్తామండి. ఏడికి బయటికి వెళ్ళినా కూడా బయటికి ఏమి వెళ్ళమండి, మా అత్త ఇంట్లోనే ఉంటుంది. ఎప్పుడు డోర్లు తీసే ఉంటాయి. ఒక బయట డోరు, గేటు దగ్గర డోరు తప్ప అన్నీ ఓపెన్ చేసే ఉంటాయండి. ఎప్పుడో ఒకసారి నిద్ర పోయినప్పుడు మా అత్త డోర్లు వేసి పడుకుంటుంది. అప్పటి వరకు ఎప్పుడు ఓపెన్ చేసే ఉంటుంది. ఎప్పుడు దుమ్మేనండి మా ఇంట్లో. ఇంటి ముందేమో మట్టి రోడ్ అండి. అది మట్టి రోడ్ అయ్యేసరికి దుమ్ము, బండ్లు పోతే వెహికల్ పోతే బయట బండి ఉంటే మాత్రం మస్తు దుమ్ము, అనేకమైన దుమ్ము ఉంటుందండి. అక్కడి నుంచి ఆ దుమ్ము, ఇక్కడ నుంచి రైస్ మిల్లు దుమ్ము, అనేకమైన దుమ్ము వస్తుందండి. శారీ కట్టుకుందాం అడ్డం అంటేనేమో ఫ్యాన్ రెక్క దగ్గరకు ఉంది, శారీకి తాకుతుందండి. రెక్క అనేది దగ్గరికి వస్తుంది. ఫ్యాన్ తిరుగుతూ ఉంటే శారీ చినుగుతుందండి. ఇంక అందుకే ఏది కట్టుకోలేక ఏం చేయాలో ఎప్పుడో ఒకసారి దులుపుతూ ఉంటానండి. ఎంత దులిపినా చెత్త చెదారం బాగానే ఉంటుందండి. చెత్త చెదారం అంటే అదేనండి, బూజే ఉంటుంది బాగా. ఇంకా అదంతా మంచిగా శుభ్రం ఆ మూలకు ఉన్నాయి మాత్రం నాకు అవి కిందికి లేపలేను, నేను పైకి పెట్టలేనండి. అవేం సర్దను, సజ్జల వరకే దులుపుకుంటున్నాను. కింద పెట్టిన సామాను మొత్తం ఒక్కొక్కటి దులుపుకొని సజ్జల మీద పేర్చుకున్నానండి. పేర్చుకొని ఇల్లంతా ఊడ్చేసుకున్నాను. గిన్నెల స్టాండు, గిన్నెలు చదరడము, అలాగే వంట రూము మొత్తం గిన్నెలన్నీ కింద పెట్టి అవన్నీ పేపర్లు చదిరి చాలా ఈరోజు అయితే మొత్తం అసలు కూర్చోకుండా జర్రసేపు కూర్చునుడు, మళ్ళీ లేచి అమ్మో పని కావాలనేసి మళ్ళీ వచ్చి మళ్ళా లేచి ఇంట్లో పని చేయడం ఇట్లా జరిగిపోయిందండి. రెస్ట్ లేకుండా అయిపోయింది. ఎప్పుడో ఒకరోజు ఇలా ఇలా విరామం లేకుండా చేస్తాం కదా, ఎవరన్నా ఒకరు తోడుకుంటే సజ్జల సామాను కిందికి పెట్టి మళ్ళీ పైకి ఎక్కించి దులిపిచ్చి పైన పెట్టిద్దాం అనుకున్నాను. కానీ బాబుకు కూడా క్లాస్ ఉంది, వాడు స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఇక నాకు ఇంట్లో పని అంతా అయిపోయిందండి. ఇంకా తోమేసుకున్న గిన్నెలన్నీ సర్దుకుందామని స్టాండ్ అస్సలు కుదరట్లేదండి. మొలలు ఊసిపోయినాయి, బొంబాయి మొలలు. ఎంత కొట్టినా కూడా మొల దిగట్లేదండి మా దానికి. పెద్ద మొల తెచ్చి ఆ మొలతోటి రంధ్రాలు చేసి బొంబాయి మొలలు పెట్టానండి. ఆ బొంబాయి మొలలు కొట్టిన చోటే కొట్టడం వల్ల రంధ్రాలు పెద్దగా అయిపోయి మొలలు లూజ్ అయిపోయినాయండి. దాని దంటకు ఇంకొక చిన్న మొల కొడదామంటే మళ్ళీ ఆ సందులో పట్టట్లేదు. ఇంకో చిన్న మొల కొడదామని కొడితే మళ్ళీ ఆ రంధ్రం పెద్దగా అయిపోయి మన గిన్నె స్టాండ్ పడుతుందా కింద ఊడి పడుతుందా తెలియదు అనేసి పెట్టలేదండి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా గిన్నెల స్టాండ్ అయితే సతాయించిందండి. ఇక తల ఫైనల్గా అయితే కుదిరింది. ఎందుకంటే మనం ఎక్కువ గిన్నెలు పెడతాం కదా, వెయిట్కుంటుందా కింద పడుతుందా, కింద పడితే గిన్నెలన్నీ సొట్టపోయి మొత్తం ఆగం ఆగం అవుతాయండి. అందుకే చాలాసేపు వెయిట్ చేసి ఒక్కొక్క ఇంకా ఫైనల్గా ఒక మొల తెచ్చి గట్టిగా కొట్టానండి. ఒక పక్క గట్టిగా ఉంటే ఇంకొక పక్క ఊడినా ఏం కాదనేసి కొట్టాను. ఇంకా దాదాపుగా అయితే సెట్ అయినట్టు అనిపించింది. ఎప్పుడు ఇలా ఊడలేదండి, ఎందుకో ఈసారి అయితే రంధ్రాలు అవి లోపల ఉన్న మట్టి మొత్తం కింద పడుతుంది, అట్లా అయిపోయిందండి. అలాగే పిచ్చుకలు కూడా మన గిన్నెల స్టాండ్లో గూడు చేసినాయండి. పాత వీడియోలలో మీకు చూపించాను. ఎంత గడ్డి అంటే చెత్త చెదారం గడ్డి అంతా తెచ్చి గిన్నెల స్టాండ్లో పోసినాయండి. పేపర్ వేసుకుందామంటే పేపర్ లేదండి, సెల్ఫ్ల వరకే సరిపోయింది, పేపర్ మొత్తమే లేదు. ఇంకా అలాగే డైరెక్ట్గా సర్దుకున్నానండి. పిచ్చుకలు ఇంట్లోకి వచ్చి చాలా అసలు గుడ్లు కూడా పెట్టినాయండి. ఒకరోజు గూడు పెట్టి గుడ్లు కూడా పెట్టినాయి. పైన గిన్నెలు బోర్లిస్తానండి నేను కడాయిలు, కడాయిల కింద సందు ఉంటుంది కదా, ఆ సందులకెళ్ళి పోయి ఆడ గూడులాగా కట్టి గడ్డితోటి అందులో గుడ్లు పెట్టిందండి. నాలుగు గుడ్లు చూశాను నేను, తీసి మా బాత్రూమ్ రేకుల మీద పెట్టానండి. అట్లా చేసినాయండి నా గిన్నెల స్టాండ్ని అయితే. బాగా మంచిగా కడిగి నీట్గా నిదానంగా కడిగేసుకొని ఇంకా సర్దుకున్నానండి. ఒక్కొక్క గిన్నె వెయిట్ పెరిగితే ఊసి కింద పడుతుందా ఏందో అనేసి భయం భయంతో గిన్నెలన్నీ సర్దుకున్నానండి. ఫైనల్గా అయితే గిన్నెలు అయితే సర్దుకున్నాను, మంచిగా కుదిరిందండి. ఇంట్లో సెల్ఫులు లేనందుకు ఈ గిన్నెల స్టాండు ఉండడం చాలా ప్లస్ అయిందండి. లేకుంటే ఈ గిన్నెలన్నీ ఎక్కడ పెట్టాలో అర్థం కాకపోయేది. ఈ గిన్నెల స్టాండ్ కొని కూడా పదిహేడు సంవత్సరాలు అవుతుందండి. పదిహేడు సంవత్సరాల క్రితం కొన్న గిన్నెల స్టాండ్ ఎప్పుడైనా తోమి ఆరబెడతానండి. జంగు అస్సలు తినలేదు. నా స్టాండు బాగా స్టాండర్డ్గా ఉందండి. రేకు పలసగానే ఉంది కానీ దీన్ని జంగు పట్టనీయనండి. ఎప్పుడు పేపర్ పెట్టి తుడవడం, కడిగినా కూడా ఆరిందాకా ఎండకు పెట్టడం అలా చేస్తాను కదా, ఇంత జంగు తినలేదు. వేరే వాళ్ళ ఇళ్ళల్లో చూశాను, గిన్నెల స్టాండులు నీళ్ళతోటి పెట్టడం వల్ల గిన్నెలు అన్నీ జంగు తింటాయి. నేను అసలు గిన్నెలు తోమినా కూడా చిన్న కింద స్టాండులో ఆరనిస్తాను. ఆరనిచ్చిన తర్వాతనే ఈ స్టాండ్లో పెట్టుకుంటానండి. జంగు అయితే అస్సలు తినలేదు నా స్టాండు. కాకపోతే అందులో ఉన్న మొలలు ఉంటాయి కదా, సన్న సన్న అవి అవి ఊడిపోవడం వల్ల నేను తాడు వైర్లు పెట్టి కట్టానండి. అవి దొరకక వైర్లు పెట్టి కట్టాను కానీ ఇంత జంగు తినలేదు. చాలా బాగుందండి. రేకు పల్సటి రేకు అయినా కూడా నా స్టాండ్ అయితే బాగుందండి. ఇంకా మొత్తంగా గిన్నెలు అయితే అన్నీ సర్దుకున్నానండి. నా గిన్నెల స్టాండ్ చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఇలాగే deapcleaning చేసుకున్నారా, ఇంట్లో పనులు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే పనులు ఇలాగే చేసుకున్నానండి. ప్రతి ఒక్కటి తోమాను కదా, కష్టంగా ఈరోజు మొత్తం పట్టిందండి నాకు. కూర్చోకుండా కొద్దిసేపు కూర్చుని కొద్దిసేపు పని చేసుడు, ఫైనల్గా అయితే పూర్తి చేశానండి. ప్రతి ఒక్కటి గంటే, స్పూను, గిన్నె, కడాయి, గిన్నెల స్టాండ్ సర్దుకోవడం ఇలా ఇలాగైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే సర్దుకున్నానండి. దోశ పెనం ఊకే కింద పడతా ఉందండి. ఆల్రెడీ ఒకసారి పడితే సొట్ట పోయింది కూడా సైడ్ సైడు సైడుకు. అయినా ఇంకా అలాగే పెట్టానండి. ఎందుకంటే కిందికి ఏలాడదీయాలంటే కింద మా అత్త టబ్బుల్లో గిన్నెలు పెట్టుకుంటుందండి. అందుకే కింద ఏలాడదీయలేను, ఎందుకంటే ఆమెకు తలకు తాకుతుంది లేస్తూ ఉంటే. ఇది వచ్చేసి సెల్ఫ్లో పెట్టుకున్న సామాన్ అండి. నేను తెచ్చే పర పావు కిలో అరకిలో సామాను నేను సపరేట్ డబ్బాలు కొనలేనండి. అందుకే ఆ స్టీల్ డబ్బాలు ఉన్నాయి, ఐదు డబ్బాల్లో పావు కిలో అరకిలో ఏ సామాను తెచ్చినా అందులో వేసుకుంటాను. ఇంతకుముందుకు అవి అటక మీద వేసానండి. ఇక నాకు పొట్లాలు పెట్టుకోవడము అట్లా బాగా అనిపించట్లేదు, ఎందుకు నాకు స్టీల్ డబ్బాలు ఉన్నాయి ఇక వాటిలలోనే వేసుకుంటాననేసి ఈసారి అయితే ఇక అన్నీ పెట్టేశానండి. ఇంతకుముందుకు ఒకటి రెండే పెట్టేది, ఈసారి మొత్తం పెట్టేశాను సెల్ఫ్లలో, అవన్నీ సర్దుకున్నానండి. వంట రూమ్ ఎలా ఉంది, ఇలాగేనా ఇంకెలా ఏమైనా మార్పులు చేర్పులు చేయాలా తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. నేనైతే ఇలా సర్దుకున్నానండి. ఇక ఫైనల్గా వచ్చేసి బట్టలు మడత పెడుతున్నాను. ఈ పిండినే పిండినట్టు ఎప్పుడు నేను మడత పెట్టనండి, ఎందుకో నాకు కొంచెం బద్ధకం అనిపిస్తుంది. తీసి ఆ మూలకేసానండి దుప్పట్ల మీద. ఇంకా అవి కూడా సర్దుకుంటే అయిపోతుంది. ఇంకా మార్నింగ్ అయితే కొన్ని బట్టలు ఉన్నాయి, డైలీ వేర్ బట్టలు రెండు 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 జతల బట్టలు ఉన్నాయి. అలాగే బండలు కడుక్కుంటే పని తీరుతుంది. సాయంత్రం వరకల్లా బాబు క్లాసు పోయొచ్చాక ఇద్దరము అమ్మ వాళ్ళ ఇంటికి పండక్కి ఊరికి వెళ్తామండి. ఇంకా రేపైతే హడావిడిగా ఉంటుంది, వద్దులే ఇప్పుడే మడత పెట్టుకుందాం, చేసే పని ఏముంది అనేసి బట్టలన్నీ మడత పెట్టుకున్నానండి.
బట్టలన్నీ మడత పెట్టుకొని స్టాండ్లో సర్దేసుకున్నానండి. ఇంట్లో పనంతా అయిపోయాకనే స్నానం చేశాను, ఫ్రెష్ అప్ అయ్యానండి. ఇంకా హ్యాపీగా సంతోషం అనిపించిందండి. deapcleaning అయితే పూర్తిగా అయిపోయింది. ఇల్లు సర్దుకోవడం కూడా పూర్తిగా అయిపోయిందండి. నా బట్టల స్టాండ్ మాత్రం మీకు చూపించనండి, ఘోరంగా ఉంటుందండి. నేను ఎంత మడత పెడతానో మా వాడైతే అంత ఖరాబ్ చేస్తాడు. ఈరోజు బట్టలన్నీ తీసి మడత పెట్టాను అనుకో, రేపటి వరకల్లా వాడికి ఏదన్నా దొరకలేదనుకో, షర్ట్ అయినా ప్యాంట్ అయినా డ్రాయర్ అయినా దొరకకుండా అవన్నీ తీసి కుప్ప పెడతాడు. అట్లా చేస్తాడు మగపిల్లలు. మీ ఇంట్లో మగపిల్లలు కూడా ఇలాగే చేస్తారా? కామెంట్ చేయండి. మా పిల్లవాడైతే నేను ఎంత మంచిగా మడత పెడతానో వాటిని కొద్దిసేపట్లో అన్నీ తీసి కుప్ప పెడతాడు. నాకు విసుగు వస్తుందండి ఆ బట్టలు పెట్టలేక. నాయైనా మంచిగా ఉంటాయి కానీ వాడి అయితే గందరగోళంగా ఉంటాయండి. అందుకే చూపించను మీకు. బట్టల స్టాండ్ ఎప్పుడైనా నీట్గా సర్ది హోమ్ టూర్ చేయాలనుకుంటున్నాను. పండక్కి ఊరెళ్ళొచ్చాక మాత్రం మా హోమ్ టూర్ చేశాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది ఈ వీడియో కామెంట్ చేయండి. మా illusardhadam, పండగ పనులు నేనైతే ఇన్ని చేసుకున్నానండి. పిండి వంటలు అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ చేసుకుంటానండి. Thank you for watching. Bye.